అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం మరియు క్రైస్తవానికి దగ్గరగా ఉన్న సంబంధాల దృష్ట్యా చాలామంది ముస్లింలు క్రైస్తవులు మనకు చాలా దగ్గరి వారు అని భావిస్తున్నారు. అల్హమ్దులిల్లాహ్, అందులో ఎంతో కొంత వాస్తవం ఉంది. కానీ నమ్మకాలలో ఈసా అలైహిస్సలాం గారు మనకు ప్రవక్త అని మేము నమ్మవలసి ఉంటుంది. ఇది తప్పనిసరి. ఇందులో ఏమాత్రం అనుమానం ఉన్నా, శంకించినా ఆ వ్యక్తి ముస్లిం అయ్యే అవకాశమే లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, లఖద్ కఫరల్లజీన ఖాలూ ఇన్నల్లాహ హువల్ మసీహు ఇబ్ను మరియం. ఎవరైతే ఆ అల్లాహ్ అనేవాడు మరియం కుమారుడైన మసీహ్ ఈసా అలైహిస్సలాం గారే అని నమ్ముతారో వారు కుఫ్ర్కి పాల్పడ్డారు అని తెలియచేయటం జరిగింది. వకాలల్ మసీహు యా బనీ ఇస్రాఈల్ అఅబుదుల్లాహ రబ్బీ వ రబ్బకుం. ఈసా అలైహిస్సలాం గారు ఏం చెప్పేవారు? బనీ ఇస్రాయేల్ వాసులారా, నాకు మరియు మీకు ప్రభు అయిన ఆ అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి అని ఆజ్ఞాపించేవాళ్ళు. ఇన్నహు మన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమ అలైహిల్ జన్నహ్. ఆ అల్లాహ్తో పాటు ఎవరైతే భాగస్వాములుగా కల్పిస్తారో వారు షిర్క్కి పాల్పడ్డారు. వమా లిజ్జాలిమీన మిన్ అన్సార్. వారికి సహాయ సహకారులు చేసేవారు పరలోకంలో ఎవరు ఉండరు అని ఖురాన్లో మనకు గుర్తు చేయటం జరిగింది. కాబట్టి ఈ నమ్మకం ఏదైతే ఉందో, ఈసా అలైహిస్సలాం గారు అనగానే ముస్లింలంతా కూడా ప్రవక్తను నమ్ముతున్నాము, క్రైస్తవులు ప్రవక్త కాదు దేవుడు అని నమ్మేవాళ్ళు ఉన్నారు. దానితో పాటు దేవుడిలో ఒక భాగమని నమ్మేవారు కూడా ఉన్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, లఖద్ కఫరల్లజీన ఖాలూ ఇన్నల్లాహ సాలిసు సలాస. అల్లాహ్ ముగ్గురిలో ఒకరు అని నమ్మేవాళ్ళు కూడా కుఫ్ర్కి పాల్పడ్డారు. వమా మిన్ ఇలాహిన్ ఇల్లా ఇలాహు వాహిద్. ఆ అల్లాహ్ ఒకే ఒక్కడైనటువంటి సృష్టికర్త. వైల్లం యంతహు అమ్మా యఖూలూన్. అల్లాహ్ ముగ్గురిలో ఒకడు. లయమస్సన్నల్లజీన కఫరూ మిన్హుమ్ అజాబున్ అలీం. అల్లాహ్ యొక్క ఆగ్రహానికి గురి చేసే పనులు అని ఖురాన్ గ్రంథంలో స్పష్టం చేసేయడం జరిగింది. అయితే ఒక ముస్లింగా ఆ అల్లా అనేవాడు ఆకాశాల మీద ఉన్నాడని నమ్మాల్సి ఉంటుంది. ఆయనకు భూమి మీదకు రావాల్సిన అవసరమే లేదు. లాజిక్ ప్రకారంగా చూసుకున్నప్పటికీ ఆ సృష్టికర్త మనిషి రూపంలో భూమి మీదకు వచ్చినట్లయితే ఈ భూమి మీద ఉన్నది ఇప్పుడు సృష్టికర్తనా లేకపోతే సాధారణ మానవుడా? సాధారణ మానవుడైతే ఈయన దేవుడు కాదు. కాదు దేవుడే అన్నట్లయితే ఈయన దగ్గర అసాధారణ శక్తులు ఉండాలి. ఆయనకు ప్రపంచ లోపాల యొక్క అవసరమే ఉండకూడదు. కానీ లోపాలన్నీ ఉన్నాయి. ప్రపంచంలో ఒక మనిషికి ఉండాల్సిన అవసరాలన్నీ కూడా ఆయనకు కూడా ఉన్నాయి. ఇది ఒక లోపము. సృష్టికర్తకు ఒక లోపం అనేది ఉండకూడదు. మరి ఎదురుగా ఈసా అలైహిస్సలాం గారు దేవుడుగా ఉన్నట్లయితే ఆకాశాల మీద ఎవరిని ఆరాధిస్తున్నట్లు? ఈయన్ని ఆయన్ని ఇద్దరిని ఆరాధిస్తున్నట్ల? ఎదురుగా ఉన్న ఈయన్ని ఆరాధించేటట్టయితే గనక ఆకాశాల మీద ఎవరు లేరు. ఉన్నట్లయితే ఇంకొకడు అనే అర్థం వచ్చేస్తుంది. ఈ విధంగా ఇస్లాం ఇలాంటి నమ్మకాలను, ఇటువంటి విశ్వాసాలను నిషేధించేసింది. ఈ విధంగా అనుసరించేటట్టయితేనే ముస్లిం. అలా కాదు అంటే అతను ముస్లిం అన్న అర్హత కోల్పోతాడు అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.